హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో లేటెస్ట్ హారాలు అలాగే నెక్లెస్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. లైట్ వెయిట్లో గ్రాండ్గా కనిపించేలాగా బెస్ట్ మోడల్స్ అయితే వచ్చాయండి. అండ్ that ఇవాళ ఎపిసోడ్లో మనం చూస్తున్నటువంటి కలెక్షన్ యాంటిక్ స్టైల్ మరియు నక్షీ పాలిష్లో ఉన్నటువంటి డిజైన్స్ అండి. వీటితో పాటు నెక్లెస్ కలెక్షన్స్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి, అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి హారం. ఈ డిజైన్లో మనకు మ్యాంగో ఫినిషింగ్ అనేది వచ్చేసిందండి. అలాగే సైడ్ బ్రోచెస్ ఇచ్చారు స్టోన్ ప్యాటర్న్లో. లాకెట్ లక్ష్మీదేవితో వస్తుందండి. మ్యాంగో ఫినిషింగ్ ఎలివేట్ అయింది. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ కూడా ఇంక్లూడ్ చేశారండి. 30.031 గ్రామ్స్, ఓన్లీ 3 తులాల్లో ఇంత గ్రాండ్గా ఉన్నటువంటి ఈ హారం అవైలబుల్ ఉందండి. CMR legacy of jewellery Nizampet బ్రాంచ్లో ఇలా మనకు లైట్ వెయిట్లోనే గ్రాండ్గా ఉండేటువంటి మోడల్స్లో చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ that మనం పేరప్ చేసుకోవాలి అనుకుంటే నెక్లెసెస్ కూడా లైట్ వెయిట్లో లైక్ మనకు 11 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్ లోపల బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకుని చెక్ చేసుకుని పర్చేస్ చేసుకుని అన్నీ కూడా 916 HUID హాల్మార్క్తో వచ్చేటువంటి బ్యూటిఫుల్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. ఇవే కాదు, మీరు స్టోర్ విజిట్ చేస్తే ముక్కు పుటక నుండి వడ్డానాల వరకు అన్ని రకాల డిజైన్స్ని విజిట్ చేయొచ్చు. అలాగే స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చండి. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీకు వీడియో కాల్ టైం షెడ్యూల్ చేస్తారు. ఆ టైంలో మీరు చక్కగా స్టోర్ నుండి ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీని విజిట్ చేయాలి అనుకున్నా కూడా పాసిబిలిటీ అనేది ఉంటుందండి. అదేవిధంగా మనకు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. డిజైన్స్ విషయానికి వస్తే అన్నీ కూడా చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి హారాలను షేర్ చేస్తూ ఉన్నానండి. సో you షేప్లో ఉండేటువంటి మోడల్స్ అన్నీ కూడా లైట్ వెయిట్లో ఉన్నప్పటికీ గ్రాండ్గా కనిపిస్తాయండి. పెట్టుకున్నా కూడా చాలా నిండుగా మనకు స్పెషల్ అట్రాక్టింగ్గా అయితే ఉంటాయి. అండ్ జిలేబీ హారం అయితే చూస్తూ ఉన్నామండి. సో ఇంతకుముందు మనం జిలేబీ నెక్లెసెస్లో కూడా చాలా రకాల డిజైన్స్ని ఈ బ్రాంచ్ నుండి విజిట్ చేసామండి. ఆ నెక్లెసెస్కి పేరప్ లాగా ఇలా మనకు జిలేబీ హారాలు కూడా వచ్చాయండి. ఈ మోడల్ వచ్చేసి 57.657 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. యూ షేప్లో గ్రాండ్గా వచ్చినటువంటి హారం. సో సైడ్ బ్రోచర్ వచ్చేసిందండి. అండ్ పికాక్ మోటివ్స్తో డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. లాకెట్లో కూడా అమ్మవారు వచ్చారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 41.836 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఎవ్రీ డిజైన్కి బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. మ్యాంగో ఫినిషింగ్ మరియు ఫ్లవర్ మోటివ్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. అండ్ హారంకి అమ్మవారిని ఇంక్లూడ్ చేశారండి. పర్ల్స్తో పాటు క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 43.758 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి.
అలాగే ఈ కలెక్షన్ అంతా నిజాంపేట్ బ్రాంచ్లో ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చు. ఎల్లో గోల్డ్లో, యాంటిక్లో, నక్షీలో ఇలా మనకు అన్ని రకాల పాలిషెస్లో కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. అండ్ మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ కూడా ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో వచ్చిందండి. 38.536 గ్రామ్స్ ఉంది gold weight. And one more హారం అండి, యాంటిక్ స్టైల్లో వితౌట్ గాడ్ మోటివ్స్ డిజైన్ చేశారు. టోటల్ పికాక్స్ వచ్చాయండి. పోటా స్టోన్స్తో పాటు రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అండ్ బీడ్స్తో పాటు మువ్వలు, అలాగే క్రిస్టల్ డ్రాప్స్ వచ్చాయి. 47.306 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అలాగే యూ షేప్లో వన్ మోర్ ప్యాటర్న్. ఈ డిజైన్ కూడా మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుందండి. డీటెయిలింగ్ చాలా బాగుందండి. సెమీ యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్. లాకెట్ కూడా టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్తో ఇచ్చారు అండ్ డబల్ లాకెట్ వచ్చిందండి. సో వెయిట్ వచ్చేప్పటికి 45.011 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు యూ షేప్లో వస్తుంది అండ్ అలాగే పికాక్స్తో ఇచ్చారండి. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్ వచ్చాయి. పికాక్ మోటివ్స్తో డిజైన్ హైలైట్ అయిందండి. కెంపులు పచ్చలు ఇచ్చారు. అలాగే బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. సో ఈ మోడల్ కూడా మనకు without god motifs one more pattern అనమాట. అండ్ లైట్ వెయిట్లోనే ఉంటుందండి. 46.303 గ్రామ్స్ ఉంది. అలాగే ఇది నక్షీ పాలిష్లో వచ్చినటువంటి హారం అండి. డీప్ నక్షీ కార్వింగ్. డీటెయిలింగ్ చూసుకున్నా కూడా మనకు చాలా గ్రాండ్గా అండ్ క్లియర్ డీటెయిలింగ్ అనేది ఉంటుంది. అండ్ పైన పోటా స్టోన్స్ వచ్చాయండి. లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు అండ్ మ్యాంగో ఫినిషింగ్ ఎలివేట్ అయింది. 39.16 గ్రామ్స్ ఉందండి. లైట్ వెయిట్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. డీప్ నక్షీలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి హారం. లక్ష్మీదేవి, ఆనెక్స్ స్టోన్స్, పోటా స్టోన్స్తో పాటు ఆల్టర్నేటివ్గా మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చేసింది. లాకెట్ కూడా లక్ష్మీదేవితో పాటు బీడ్స్ అండ్ పర్ల్స్తో ఇచ్చారండి. 48.4 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు డీప్ నక్షి కార్వింగ్. ఈ ప్యాటర్న్లో కూడా మనకు పికాక్స్ మరియు లక్ష్మీ అమ్మవారు అయితే వచ్చేసారు. ఆనెక్స్ స్టోన్స్ని, పోటా స్టోన్స్ని కూడా డిజైన్ చేశారండి. లాకెట్ లక్ష్మీదేవితో ఎంబోస్ అవుతూ వస్తుంది. ఈ డిజైన్ కూడా 40.78 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. లైట్ వెయిట్ 4 తులాల రేంజ్లో బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. మనం లైట్ వెయిట్లోనే గ్రాండ్గా కలెక్షన్ అయితే చూస్తూ ఉన్నాము. బిలో 4 తులాస్లో చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి. అండ్ ఒకసారి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని మీకు ఏ మోడల్ సెట్ అవుతుందో చూసుకొని తీసుకోండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి.
అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ 2 లైన్ ప్యాటర్న్లో వచ్చేసింది. విత్ కోరల్స్ హైలైట్ అవుతుందండి. ఈ డిజైన్లో ఎలిఫెంట్ డిజైన్, అలాగే సైడ్ కూడా మనకు మందిరం విత్ అమ్మవారు వచ్చేసింది. అండ్ పికాక్స్తో హైలైట్ చేసినటువంటి డిజైన్ ముత్యాలు పగడాలతో హైలైట్ అవుతుందండి. గజలక్ష్మి అమ్మవారి లాకెట్ ఇచ్చారు. 68.612 grams of gold weight ఉందండి ఈ హారం. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అలాగే మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. అలాగే నెక్లెస్ కలెక్షన్స్లో కూడా డీప్ నక్షి కార్వింగ్లో ఉన్నటువంటి మోడల్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి లక్ష్మీదేవితో మరియు చాంద్బాలి ఫినిషింగ్ అండ్ పోటాస్ మరియు ఆనెక్స్ స్టోన్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. బీడ్స్ మరియు పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. 25.575 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా అమ్మవారితో వస్తుంది. టోటల్గా మనకు ట్రెడిషనల్ లుక్ వచ్చేసిందండి. సైడ్ వచ్చేప్పటికి కోరల్స్ ఇచ్చారు, పోటా స్టోన్స్ కూడా వచ్చాయి అండ్ బీడ్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. వెయిట్ వచ్చేప్పటికి 18.95 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లోనే ఈ డిజైన్ అయితే అవైలబుల్ ఉంది. విత్ లాకెట్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్లో మనకు లక్ష్మీ కాసులు అయితే వచ్చేసాయి. బిగ్ సైజ్ కాసులు ఇచ్చారండి. అండ్ పైన కూడా అమ్మవారి డీటెయిలింగ్ వచ్చేసింది. లాకెట్ గజలక్ష్మి అమ్మవారితో డిజైన్ చేశారు. 30.225 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు లక్ష్మీదేవితో పాటు మ్యాంగో ఫినిషింగ్లో అమ్మవారి డీటెయిలింగ్తో వస్తుంది. పైన అంతా పోటాస్ వచ్చాయి. సైడ్ బ్రోచెస్ కూడా మనకు ఎమరాల్డ్ స్టోన్స్తో ఇచ్చారండి. లక్ష్మీదేవి మరియు కోరల్స్ ఇచ్చారు. వెయిట్ వచ్చేప్పటికి 25.57 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది ఎవ్రీ డిజైన్కి కూడా. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. ట్రెడిషనల్ లుక్లో లక్ష్మీదేవితో వచ్చేసింది. లాకెట్కి పైన సింగిల్ కోరల్ కాంబినేషన్ అనేది ఇచ్చారండి. పోటా స్టోన్స్ ఇచ్చారు. అలాగే లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారు వచ్చేసారు. 19.865 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.